హలో దోస్తులు, ఈ నడుమ నాకైతే మస్తు మతిమరుపు ఎక్కువ అవుతుంది. ఏది పెట్టినా ఏడ పెట్టినా ఇట్నే మర్చిపోతున్నా, ఏడ పెట్టినా కూడా. ఇక గట్నకి వీడియో కూడా ఉండిపోయింది అనమాట గ్యాలరీలోనే, మర్చిపోయినా దీని సంగతి. అయితే వేరే వీడియో కోసం చూస్తుంటే ఈ వీడియో అయితే ఇక తవ్వకాలలో బయటపడ్డది. ఇక ఎన్ని రోజులు ఉంటుంది ఇట్లా అని చెప్పేసి ఇక ఇవాళ అయితే పోస్ట్ చేస్తున్నా. మీరు కూడా నా బ్యాచ్ నాకు కమెంట్ చేయండి. మనం ఏదైనా నాన్ వెజ్ తెచ్చుకున్నాం అనుకో, మెయిన్గా చికెను, ఇంకొక పూట తిన్నామంటే ఇంకో పూట కూరనే తినబుద్ధి అవుతలేదు, అసలు అస్సలు నచ్చట్లేదు. ఇక అందుకనే మధ్యాహ్నం మందం ఉండి సాయంత్రంకి అయితే కొంచెం అయితే తీసి పక్కన పెట్టిన. ఇక సండే రోజు పక్కన పెట్టి సాయంత్రం అయితే ఇగో ఇట్లా వెరైటీగా, రెగ్యులర్గా కాకుండా వెరైటీగా fried rice, chicken fried rice అయితే చేసిన. మీరు నమ్మరుల్లా, టేస్ట్ అయితే ఖతర్నాక్ వచ్చింది. బయట తెచ్చుకొని తిన్నట్టే ఉంది. ఇంకా బయటనన్నా ఇంకా మనం కొంచెమే వస్తుంది, ఇంకా ఆ ప్రైస్కి మనం ఇంట్లో అయితే ఇద్దరు ముగ్గురికి అయితే చేసుకోవచ్చు మంచిగా. సూపర్ ఉంది. మీరు కూడా ఎప్పుడైనా ట్రై చేయకుంటే ట్రై చేయండి చికెన్ ఫ్రైడ్ రైస్. నేను కూడా టైమే ఉల్లా చేసుడు, కానీ సూపర్ అంటే సూపర్ వచ్చింది. లాస్ట్ కొంచెం అయితే సాల్ట్ తగ్గిందని చెప్పేసి మళ్ళీ కొంచెం జర ఉప్పు వేసుకొని అటు ఇటు కలబెట్టి తింటే మస్తున్నది. కొంచెం ఆనియన్స్ వేసుకొని. సరే, మీరు అలాగా మర్చిపోకుండా వీడియోకి లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.